హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే న్యాచురల్గా కుంకుమ ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. అది కూడా కొబ్బరి నూనె ఉపయోగించి మనం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా. అన్నీ మన ఇంట్లో దొరికే వస్తువులేనండి. మనం సొంతగా పసుపు కొమ్ములు తెచ్చుకుని మనం ఎక్కువ శాతం అలా పసుపు ఉపయోగించుకోవడమే మంచిదనమాట. ఎందుకంటే పసుపు కూడా కల్తీ వస్తుందండి, అన్ని కెమికల్స్ కలుస్తున్నాయి. ఇది మాత్రం నేను సొంతగా పసుపు కొమ్ములు తెప్పించి కొట్టి పంపించింది మా అమ్మ, ఆ పసుపు అనమాట. అందుకే కలర్ చూడండి ఎంత బాగా వస్తుందో. న్యాచురల్గా మన ఇంట్లో ప్రొడక్ట్స్తో మంచి స్మెల్తో, అట్లాగే మనం అన్నీ ఇంట్లో ఉపయోగిస్తా. నేను మీకు ఇప్పుడు కుంకుమ మంచి కలర్లో ఎలా తయారు చేయాలో చూపిస్తా. మొదట్లో చూపించాను కదా కలర్ ఎంత బాగా వచ్చిందో, ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తానండి. ముందుగా అయితే నేను మనం పసుపు ఎంత తీసుకుంటామో మనకి సోడా ఉప్పు అంటారు కదండి, అది కూడా అంతే తీసుకోవాలన్నమాట. మనం సోడా ఉప్పు అయితే యూజ్ చేయాలి. పసుపులో సోడా ఉప్పు, పసుపు ఎంత తీసుకుంటామో సోడా ఉప్పు కూడా అంతే తీసుకోవాలి. ఆ రెండు మిక్స్ చేసి బాగా చిన్న రోల్ ఉంటుంది కదా, దాంట్లో అయితే మనం ఇట్లా రుబ్బినట్లుగా చేస్తే బాగా కలిసిద్ది అనమాట. అప్పుడు బాగా ఎర్రగా వస్తుంది. ఇప్పుడు నేను చూపించబోతున్నాను చూడండి. మనకి సోడా ఉప్పు వేయంగానే కాస్త కలర్ చేంజ్ అవుతామైతే తెలిసిద్దండి. చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. చక్కగా ఇలా తయారు చేసుకుని కనుక రోజు ఆ కుంకుమ మన మొహాన్ని పెట్టుకుంటే ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకు కలుగుతుందంట. ఎందుకు చెప్తున్నానంటే ఇందులో మనం కొన్ని లక్ష్మీదేవికి సంబంధించినవి కూడా మనం వేస్తున్నాము. మంచి స్మెల్తో అసలు మన కుంకుమ బయట మూత తీస్తేనే స్మెల్ గుమాయించి కొట్టిద్దండి. నేను చెప్పేది మీకు ఏదో వీడియో కోసం చెప్పట్లేదు, నా నేను ఆ కుంకుమ తయారు చేసినాక నాకు ఆ స్మెల్ అనేది అలా అనిపించింది అనమాట. అసలు ఇల్లంతా అదే స్మెల్ వచ్చేసిందండి. బాగా ఇట్లా రోట్లో వేసి కొద్దిగా కొబ్బరి నూనె వేసి బాగా దాన్ని నూరినట్లుగా చేయాలన్నమాట. అన్ కొబ్బరి నూనెకే కలర్ వస్తుందా అంటే కాదండి. ఇదిగోండి, నేను ఒక్క చెక్క నిమ్మకాయ బద్ద నిమ్మకాయ ఉంటుంది కదా, దాన్ని కూడా యూజ్ చేశాను అనమాట. ఒక బద్ద నిమ్మకాయని యూజ్ చేశాను. మీరు తీసుకున్న దాన్ని బట్టి మనం నిమ్మకాయ పిండుకునే విధానం ఉంటుందండి. ఇట్లా కనుక తిప్పుకుంటూ ఉంటే రెడ్గా మారిపోయిద్ది అనమాట. ఇది పచ్చకర్పూరం. పచ్చకర్పూరం కనుక మనము ఈ కుంకుమలో వేసి పెట్టుకుంటే స్మెల్ అదిరిపోయిద్ది. ఇంకోటి ఏంటంటే జవ్వాది ఉంటుంది కదా, అదేనండి మనం ప్రమిదుల్లో అట్లాగే కుంకుమలో అమ్మవారికి దేవుళ్ళకి బొట్టు పెట్టేటప్పుడు ఇది వేస్తాం కదా జవ్వాది. ఆ జవ్వాది కూడా అంతేనండి. జవ్వాది కనుక కలిపిన కుంకుమ కనుక మనం రోజు పెట్టుకుంటే, ఈ పచ్చకర్పూరం జవ్వాది కలిపిన కుంకుమ పెట్టుకుంటే మనకి ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది ఎప్పుడు మనం ఎమ్మటే ఉంటుందండి. జవ్వాది అనేది ఒక చెట్టు నుండి మనకి న్యాచురల్గా లభించే సుగంధం అనమాట. అది ఒక చెట్టు నుండి తీసి దాన్ని పొడిగా తయారు చేస్తారు. అది న్యాచురల్గా మనకి లభిస్తుంది జవ్వాది అనేది. అది చాలా షా బయట షాపుల్లో కూడా అమ్ముతారండి. ఆ జవ్వాది పొడిని మనం కొద్దిగా కనుక ఈ కుంకుమలో వేసి బాగా నూరి తే మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే పచ్చకర్పూరం కూడా వేసాం కదా, ఈ రెండు కలిపి స్మెల్ అయితే అదిరిపోద్దండి. అదిగోండి నేను చూపిస్తున్నాను, కొద్దిగానేనండి జవాది వేసేది. మనం దీపారాధన చేసేటప్పుడు కూడా కొద్దిగా జవాది ఆ దీపారాధన కుందుల్లో వేస్తే ఆ వేడికి అనేది నూనె వేడెక్కి ఆ జవ్వాది దాంట్లో కరుగుతా దేవాలయంలో ఉంటాం ఉంటే ఆ స్మెల్ వస్తుంది చూడండి, అట్లా మన ఇంట్లో కూడా అంత సువాసనతో వెదజల్లిద్ది అనమాట. అలాంటి కుంకుమ జవ్వాది కలిపిన కుంకుమ మనం పెట్టుకుంటే మనకు కూడా ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం కూడా ఎప్పుడు మనం వెంబటే ఉంటుంది. దీన్ని మనం బయట ఎండబెట్టుకోవాలండి. నేను చూడండి ఇప్పుడు ఎర్రగా వచ్చింది కదా ఆ కుంకుమ, ఇప్పుడు నేను బొట్టు పెట్టుకుని చూపిస్తున్నాను. ఇది కనుక మనకు కాసేపు ఎండలో పెడితే ఈ కుంకుమ ఇంకా మంచి కలర్ వస్తుందండి. ఇలా తయారు చేసినాక కొద్దిసేపు అయితే ఎండలో పెట్టుకుంటాం. చూడండి నా మొహాన్ని ఎంత నిండుగా కనిపిస్తుందో. నేను ఎండలో పెట్టుకోకుండా ఇంత కలర్ వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని మనం కాసేపు ఎండలో ఆరబెట్టుకుందాము. ఏం అవసరం లేదండి, ఒక్క ఎండ అంటే బాగా ఎండలో కాదండి, కొద్దిగా నేల నీడగా ఉన్న చోట బయట ఊరిని అలా కాసేపు పెట్టుకుంటే ఆ